Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా?
ఇది నా twenty sixth birthday vlog అండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ మా హస్బెండ్ ఇచ్చిన సర్ప్రైజ్ కూడా షేర్ చేస్తాను. vlog అయితే చూస్తూ ఉండండి. ముందు రోజు శారీ ప్రీప్లేట్ చేస్తున్నాను,
ఎందుకంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి ఫంక్షన్కి వెళ్ళాలండి. అలాగే పొద్దున్నే పిల్లలకి కూడా స్కూల్ ఉంది. ఇంకొక దాని తర్వాత ఒక పని హడావిడి అయిపోతుంది పొద్దున్న అని చెప్పేసి శారీ ఇలా ముందే నైట్ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఈ బ్లౌజ్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ చేయించాను. అంజలీస్ థ్రెడ్ ఆర్ట్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో అండి. డీటెయిల్స్ నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో ఈ శారీ అయితే మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. ఇంకా బర్త్డే కోసం అని చెప్పేసి ఈ బ్లౌజ్ని అయితే తను డిజైన్ చేసి పంపించింది. నేను వచ్చేసి దీన్ని స్టిచ్ చేయించుకున్నాను. జస్ట్ వన్ డే ఉందనగా ఇచ్చాను అంతే బజార్లో. బాగానే స్టిచ్ చేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఫంక్షన్కి అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ అయితే ఒక సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారు. మొత్తం అన్ని ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఇక్కడ ఏంటంటే రిలేటివ్స్ ఇంట్లో కైలాస గౌరి నోము ఉంటే అక్కడికైతే వచ్చామండి. ఇక్కడ పసుపు కుంకుమ వాయనం ఇస్తున్నారు తీసుకోవడానికి అని చెప్పేసి వన్ బై వన్ అయితే నుంచున్నారనమాట. మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ అయితే అమ్మ మేము వస్తామమ్మ నీతోటి అని చెప్పేసి గోల్ గోల్ చేశారండి. కానీ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నానేమో రెడీ అయిపోయి, అంటే నాకు బర్త్డే విషెస్ చెప్పారు కదా, సో ఇంకా నేను ఏదో కేక్ కటింగ్ చేసేసుకుని వీళ్ళు లేకుండా టైం స్పెండ్ చేసేస్తానేమో అనుకున్నాడు అనమాట మా ఆశ్రిత్ అయితే. శ్రీయాంశి పాపకి ఇంకా అది కూడా అర్థం కాలేదు, కానీ ఆశ్రిత్ అయితే అలా అనుకున్నాడు అనమాట.
లేదమ్మా నేనేం చేయను, అదేం లేదు, ఒకవేళ ఏమైనా ఉన్నా ఎక్కడికైనా వెళ్ళినా మీరు వచ్చాకే కదా అని చెప్పేసి అంటే అప్పుడు ఇంకా స్కూల్కి అయితే వెళ్ళారు మనశ్శాంతిగా.
అయితే నిన్న బర్త్డే సందర్భంగా నాకైతే ఇన్స్టాగ్రామ్లో ఎన్ని డిఎమ్స్ వచ్చాయంటే అందరూ చాలామంది విష్ చేశారండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అంతమంది విష్ చేస్తారు. వందల్లో విష్ చేశారు, పదుల్లో ఒకటిలో కాదు వందల్లో విష్ చేశారనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం అన్ని విషెస్ నాకు అంతమంది హ్యాపీ బర్త్డే చెప్పడం అయితే.
ఇంకా చాలామంది అడుగుతున్నారండి, నాకు ఇన్స్టాలో డిఎమ్స్ అయితే వస్తున్నాయి. మేము మీరు పెట్టే వీడియోస్కి కామెంట్స్ చేస్తున్నాము, యూట్యూబ్లో చేస్తున్నాము, అలాగే ఇన్స్టాలో కూడా ఎన్నోసార్లు డిఎం చేస్తున్నాము, కామెంట్స్ పెడుతున్నాము. కాకపోతే మీరు ఎక్కువగా రిప్లై ఇవ్వట్లేదు మాకు అని చెప్పేసి ఏమనుకోకండి. నేను నేనైతే వీలైనంత వరకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తానండి. కాకపోతే ఏంటంటే ఒక పక్కన ఎడిటింగ్ అని, అప్లోడింగ్ అని, మళ్ళీ ఇంట్లో పిల్లలు పని వల్ల అందరికీ కాకపోయినా ఎంతో కొంతమందికైనా రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తానండి, చేస్తున్నాను కూడా. దయచేసి అర్థం చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము అక్కడ తీసుకున్న తర్వాత కాసేపు అయితే టైం ఉంది, ఇంకా అందరం సరదాగా మాట్లాడుకుని అక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందంటే అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. టెంపుల్లో దండం పెట్టుకుని కాసేపు కూర్చున్నాం. ఈరోజు అది కూడా నా బర్త్డే కూడా కదా, ఇంకా దేవుడి దర్శనం చేసుకుంటే మంచిదని చెప్పేసి అక్కడ ఒక మహిమగల గుడి అయితే ఉందండి. ఇక్కడ స్వామివారు వెలిసారనమాట. అక్కడికైతే మేము వచ్చాము. చాలా ప్రశాంతంగా ఉంది ఈ టెంపుల్ అయితే మాత్రం. పైన కింద కూడా ఉన్నాయన్నమాట, దేవుళ్ళు ఉన్నారు.
ఫస్ట్ ఇక్కడ కింద అయితే దర్శనం చేసుకున్నాము. గర్భగుడి దగ్గర అది వీడియోస్ అవి తీయకూడదు కాబట్టి నేను తీయలేదు, బయటే నార్మల్గా కొన్ని కొన్ని తీసాను అంతే. ఇక్కడ ఈవిడ వచ్చేసి మన సబ్స్క్రైబర్ అనమాట. ఈ అమ్మాయి గుర్తుపట్టి శ్రీయాంశి పాప ఆశ్రిత్ రాలేదని చెప్పేసి కూడా అడిగింది. శ్రీయాంశి పాప వీడియోస్ అన్నీ చూస్తానని కూడా చెప్పింది అనమాట. సో తనతో కూడా ఒక వీడియో క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత రాధాకృష్ణులు ఇంకా దేవుళ్ళు చాలామంది ఉన్నారు. పిల్లలకి వచ్చేసి ట్వెల్వ్ వరకేనండి స్కూల్. అయితే వాళ్ళు ట్వెల్వ్కి, మా హస్బెండ్ అయితే నిన్న ఇంట్లోనే ఉన్నారనమాట. ట్వెల్వ్కి తీసుకొచ్చేస్తాను నేను వెళ్ళని చెప్పేసి అన్నారు. కాకపోతే నన్ను లెవెన్ ఆ టైంకి వచ్చేసే కొంచెం అని చెప్పి అన్నారు. మళ్ళీ ఏమనుకున్నారో సర్లే వద్దులే పర్వాలేదు నేను తీసుకెళ్తాను ఇంటికి, భోజనం చేసిరా పర్వాలేదని చెప్పంటే సర్లే నేను ఉండిపోయాను అనమాట. ఇంకా ఉండి ఇంకా లంచ్ చేసి నేను ఇంటికి వెళ్ళేసరికి టూ దాటిపోయింది, టూ థర్టీ అలా అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే భోజనం పెడుతున్నారు అందరికీ. ఇంకా అందరం కూర్చుని భోజనం అయితే చేసాము. చేసిన తర్వాత కాసేపు అయితే కూర్చున్నామండి. భోజనం అయిన తర్వాత ఇంకా చుట్టుపక్కల కొన్ని మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళకి సన్నజాజి మొక్క, అలాగే మల్లె మొగ్గలు చాలా ఉన్నాయన్నమాట. మంచి స్మెల్ వస్తాయి కదా. ఈ సన్నజాజి మొ మొక్క ఉన్న చోట అయితే మంచిగా టైంపాస్ కూడా ఉంటుందండి. రోజు అయితే ఈ మొగ్గలు కోసుకోవచ్చు. నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ పని. ఇంకెంతమందికి ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మల్లె మొగ్గలు, సన్నజాజి మొగ్గలు ఇవన్నీ కోయడం అయితే చాలా ఇష్టం అనమాట నాకు. ఇంకా వీటిని కూర్చొని మాల కూడా కట్టడం కూడా ఇష్టమే, కానీ నాకు కట్టడం రాదు, సూత్తో గుచ్చడం మాత్రమే వచ్చు. ఇంకా తర్వాత సమ్మర్ వచ్చింది కదా, మామిడి పూత కూడా స్టార్ట్ అయింది. మామిడికాయలు కూడా కాస్తున్నాయి మంచిగా. ఇటు పక్కన ఎవరిదో స్థలంలో మంచిగా మొక్కలు అవి వేసుకున్నారనమాట. అన్ని రకాల మామిడి మొక్కలు, ఇంకా ఏవో ఫ్రూట్స్, పువ్వులు, కాయలు, ఏవేవో మొక్కలు అయితే ఉన్నాయి. అక్కడైతే ఇలా వీడియో అయితే తీసాను చిన్నది. సో మన ఛానల్కి ఇదే మొదటిసారి ఎవరైనా వచ్చినా ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇంకా ఆ తర్వాత నేను ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయి ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్నానండి. తర్వాత రెడీ అవ్వటం, ఇంకా పిల్లల్ని లేపడం, పిల్లలు కూడా కాసేపు పడుకుని నిద్రపోయారు. వాళ్ళు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా నిద్రపోయారు అనమాట. నేను కూడా ఇంకా కొంచెం ఫ్రెష్ అయ్యి ఈ డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఈ డ్రెస్ అయితే నాకు బర్త్డేకి అమ్మ కొనిచ్చింది. మొన్న మళ్ళీ షాపింగ్ మాల్లో ఒక రీల్, ఒక షార్ట్ షూట్ చేశాను చెప్పాను కదా, ఇంకా బర్త్డే రోజు చూపిస్తాను ఆ వ్లాగ్లో డ్రెస్ అని చెప్పేసి, ఇదే అనమాట ఆ డ్రెస్ అయితే. సో నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఫస్ట్ బన్నీ వచ్చేసి అస్సలు బాగాలేదు అని చెప్పి కొన్ని చేంజెస్ చేసింది, అది కూడా చూపిస్తాను. శ్రీయాంశి బాబు అయితే కుప్పగంతులు గెంతుంది, ఆశ్రిత్ బాబు కూడా రెడీ అయ్యాడు. ఇంకా మేమైతే కేక్ కేక్ తీసుకుందామని చెప్పేసి కేక్ అయితే మా హస్బెండ్ నన్ను తీసుకెళ్లారండి. యాక్చువల్గా నార్మల్గా కేక్ తీసుకొచ్చి ఇంట్లో కట్ చేసేయటమే అని చెప్పి అన్నారు. సర్లే అని చెప్పి బయటకు అయితే వచ్చాను అనమాట. ఆయన ఎక్కడికో తీసుకెళ్తారు ఇవన్నీ నేను అనుకోలేదు, లేదంటే పార్క్లో కట్ చేస్తారు ఏమో అలా అలా అనుకుంటున్నాను ఇంకాను.
కానీ ఆయన అయితే ఒక ప్లేస్ ప్లాన్ చేశారు. ఇక్కడ మా హస్బెండ్ అయితే వన్ కేజీ కేక్ తీసుకుందామని చెప్పేసి అన్నారనమాట. కాకపోతే ఎందుకు మేము ఎవరం ఎక్కువ లేం కదా అని చెప్పేసి చిన్న కేకే తీసుకున్నాము. అక్కడ మళ్ళీ పిక్స్ తీసుకునేటప్పటికి ఇది కరిగిపోద్ది. నిజంగా వన్ కేజీ కేక్ తీసుకెళ్ళి అన్ని పిక్స్ తీసుకుని అంతా చేసేటప్పటికి పిల్లల ఫంక్షన్ అయితే అనుకోవచ్చు, ఇంకా నాదే కదా ఎందుకులే అని చెప్పేసి హాఫ్ కేజీ చాక్లెట్ కేక్ తీసుకున్నాను. చాక్లెట్ నట్స్ది బాగుంది కేక్ అయితే. మేమైతే ఇంకా వెళ్తున్నాం అనమాట. సో బన్నీ చెప్పాను కదా చేంజెస్ చేసిందని చెప్పేసి లిప్స్టిక్ వేసుకోవాలని చెప్పింది. తర్వాత ఇయర్ రింగ్స్ మార్పించేసి నేను డైలీ వేర్ పెట్టుకునే ఇయర్ రింగ్సే ఉంచేసుకున్నాను అనమాట. అవి తీయించేసి ఇవి బుట్టలు లాంటివి పెట్టించింది. తర్వాత చాకర్ కూడా పెట్టించింది అనమాట. ఎందుకే ఇంత పెద్ద చాకర్ అంటే లుక్ ఉండాలా మాత్రం అందనమాట. సరే అని చెప్పేసి అలా వేసుకున్నాను, అది చెప్పింది కదా అని. ఇంక ఇక్కడికైతే మేము వచ్చేసామండి. సో పార్క్ ఎక్కడికో అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇలా తీసుకొచ్చారనమాట. ఇక్కడికి చూపిస్తాను మొత్తం ఈ రూమ్ అంతా ఎలా డెకరేట్ చేశారు ఏంటనేది అంతా కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇంకా పిల్లలకి ఇక్కడ టెడ్డీ బేర్ బొమ్మలు ఉన్నాయి, టెడ్డీ బేర్స్ ఇంకా యూనికార్న్ ఏవేవో బొమ్మలు ఉన్నాయన్నమాట, ఏనుగు. వాటితో అయితే పిల్లలు ఇంకా ఆడుకుంటున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా ఓ పక్కన మా పని మేము చేసుకుంటున్నాం అనమాట, ఫొటోస్ తీసుకుని అది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం ఉన్న టైంని బట్టి ఇంత అని ఛార్జ్ అయితే ఉంటుందండి ఈ రూమ్కి. ఇంకా పెద్దది కూడా ఉంది ఒక పక్కన, పెద్దగా ఫంక్షన్ ఎవరైనా చేసుకోవాలంటే వాళ్ళకు కూడా ఉందన్నమాట. వీడియో లాస్ట్లో అయితే షేర్ చేస్తానులేండి అదంతా కూడా. ఇంకా మా ఆశ్రిత్ బాబు, శ్రేయాంశి బాబు పాసి టీవీలో సాంగ్స్ అయితే పెట్టారు. ఇంకా వాటిని చూసేసి ఓ పిచ్చి పిచ్చి గెంతులన్నీ గెంతుతున్నారు. సో మా హస్బెండ్ ఇచ్చిన సర్ప్రైజ్ అయితే ఇదే అనమాట. మీకు ఎంతమందికి నచ్చింది ఏంటంది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మొత్తానికి ఇంకా నా ట్వంటీ సిక్స్త్ బర్త్డే అయితే ఇలా జరుగుతూ ఉందండి. ఈ రూమ్లో అసలు ఏముంది ఏంటి అని చెప్పేసి చుట్టుపక్కల అయితే నేను వీడియో ఒక్కసారి షూట్ చేశాను, అలాగా రూమ్ ఎలా ఉంది ఏంటి అనేసి. ఇక్కడ మొత్తం లవ్ అని చెప్పేసి కొన్ని కొన్ని స్టార్స్, కొన్ని కొన్ని హార్ట్ షేప్స్ అట్లా అలా పెట్టున్నాయి అనమాట. ఇంకా మంచి మంచి ఫ్లవర్ వాజెస్. మొత్తానికి ఎక్కువగా ఇదేంటంటే కపుల్స్కి చాలా బాగుంటుంది ఈ రూమ్ వచ్చేసి. ఎవరైతే మ్యారేజ్ ముందు కానీ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు కానీ కపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఎక్కువగా ఈ రూమ్ అయితే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మొత్తం లవ్ థీమ్ లాగా ఎక్కువగా ఉంది. ఇంకా మేము ఎంతమంది ఉన్నామంటే ఈ రూమ్లో వచ్చేసి సెవెన్ మెంబర్స్ పెద్దవాళ్ళం ఉన్నాము, నలుగురు పిల్లలు ఉన్నారనమాట. సో మాకైతే మంచిగా టైం స్పెండ్ చేసామని అనిపించింది. పిక్స్ వీడియోస్ కూడా చాలా తీసుకున్నాము. సో ఓవరాల్ రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. మనకి ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ పిక్స్ తీసుకోవడానికి మొత్తం రూమ్లో నాలుగు సైడ్స్ కూడా మంచిగా బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది. వీడియోస్ కానీ పిక్స్ కానీ ఎటు సైడ్ అయినా తీసుకోవచ్చు. ఇంకా మేమైతే మా వాళ్ళు ఇంకా బలవంతం పెట్టి ఏవో డ్యాన్సులు కూడా వేయించారు. అవన్నీ నేను వీడియోలో పెట్టలేదులేండి, భయపడకండి.
మన ఛానల్ ఇదే చూస్తున్నా లేదంటే ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి వీలైతే. అండ్ తర్వాత వచ్చేసి ఈసారి అయితే నా మ్యాక్సిమం బర్త్డే మార్నింగ్ ఫంక్షన్లోనే జరిగి గడిచిపోయిందండి. అంటే ఇంటికి వచ్చేసరికి నాకు త్రీ అలా అయిపోయింది అనమాట. టైం వచ్చేసరికి శ్రీయాంశి పాప పడుకుని నిద్రపోతుంది, ఆశ్రిత్ బాబు డల్గా పెట్టేసి ఉన్నాడు ఫేస్. నేను అనుకున్నాను ఇంకా పడుకుంటాడు వీడు కూడా, నిద్రమొహం పెట్టాడు ఏడు మొహం అంటే పడుకుని పోతాడు, ఈవినింగ్ లేచేసరికి సెవెన్ ఎంత అయిపోతుంది, ఇంకంతే నా బర్త్డే ఇలా అయిపోయిందని చెప్పేసి అనుకున్నాను అనమాట. మళ్ళీ మా హస్బెండ్ ఏంటంటే ఇంకా లేపి, నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత లేపి ఇలా అయితే ప్లాన్ చేశారు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా కేక్ కట్ చేసేద్దామని చెప్పేసి పిల్లలు మేము కూడా కూర్చున్నాము. సో చూస్తూ ఉండండి celebrations. సో ఇలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ అందరూ వాళ్ళకి నేను, నాకు వాళ్ళు, అమ్మ, బన్నీ అత్తయ్య గారు అండ్ వదిన గారు, ఇంకా అమ్మమ్మ, తర్వాత పిల్లలు, మా హస్బెండ్ అందరం కూడా ఒకరికొకళ్ళు అయితే ఇలా కేక్ పెట్టుకున్నాం అనమాట. సో ఇలా నా బర్త్డే అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా కేక్ ఉంది కదా, కేక్ని అయితే ఇలాగ నేను అందరికీ కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇలా కట్ చేసుకుని ఒక్కొక్క పీస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసేసుకుని ఇంకా అందరం కూడా తిన్నాము.
ఆ తర్వాత మళ్ళీ ఇంకాసేపు పిక్స్, కాసేపు ఏదో పాటలు, డ్యాన్సులు, పిల్లలు ఎగరడాలు ఇవన్నీ గడిచాయి. సో కేక్ మాత్రం బాగుంది, టేస్టీగా ఉంది కేక్ అయితే. ఈ చాక్లెట్ నట్స్ కేక్ అనమాట. సో ఇంకా కేక్ తినేసిన తర్వాత నేను, శ్రీయాంశి పాప, ఆశ్రిత్, మా హస్బెండ్ ఒక పిక్ తీసుకున్నాం, ఒక రెండు మూడు పిక్స్ తీసుకున్నాం. తర్వాత మా హస్బెండ్ నేను ఏవో కొన్ని వీడియోస్, రీల్స్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు నాకు, చేయటం కుదరదు. అంటే ఇది కొంచెం రూమ్ చిన్నది కదా, ఇంకా దగ్గర నుంచి తీస్తున్నట్టు అది ఒక దగ్గరగా పడిపోతుంది, దూరం నుంచి కొంచెం తీయటానికి లేదనమాట. సో అలా మేము సెలబ్రేట్ చేసుకున్నామండి నా బర్త్డే అయితే. అలా సెలబ్రేట్ చేసుకున్నాను ఈసారి. పక్కన కూడా వేలదే ఉంది అని చెప్పాను కదా, ఇది కొంచెం పెద్ద ప్లేస్ అనమాట. ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా పడతారని చెప్పేసి అన్నారు. ఇదైతే పైన ఓపెన్ ప్లేసే, జస్ట్ ఇది కిడ్స్కి బాగుంటుంది. అంటే కిడ్స్ ఎవరైనా సెలబ్రేట్ చేసుకుంటే ఫస్ట్ బర్త్డే కానీ సెకండ్ బర్త్డే కానీ అలా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి సెలబ్రేట్ చేయడానికి అయితే బాగుంటుంది అనమాట ఈ ప్లేస్. సో సో ఇలా నా twenty sixth birthday vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Bye bye guys.